గ్రామీణ యువతలో క్రీడా నైపుణ్యాలు పెంపొందించేందుకు కబడ్డీ పోటీలు నిర్వహిస్తున్నట్లు నల్గొండ జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ తెలిపారు. కబడ్డీ పోటీల్లో పాల్గొనే ఆసక్తి ఉన్న గ్రామీణ యువకులు జట్ల పేర్లను సంబంధిత పోలీస్ స్టేషన్లో నమోదు చేసుకోవాలని పేర్కొన్నారు.
మిషన్ పరివర్తన్ యువతేజం కార్యక్రమంలో భాగంగా నిర్వహిస్తున్న కబడ్డీ పోటీల పోస్టర్ను జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ సోమవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఫిబ్రవరి మూడు నుండి ఫిబ్రవరి తొమ్మిది వరకు మండల స్థాయిలో కబడ్డీ పోటీలు నిర్వహించడం జరుగుతుందని, ఇందులో పాల్గొనాలని ఆసక్తి ఉన్న క్రీడాకారులు తమ పేర్లను ఫిబ్రవరి రెండులోపు సంబంధిత పోలీస్ స్టేషన్లో నమోదు చేసుకోవాలని తెలిపారు. గెలుపొందిన క్రీడాకారులకు మొదటి బహుమతి కింద ఐదు వేల రూపాయలు, రెండవ బహుమతి కింద రెండు వేల ఐదు వందలు, మూడవ బహుమతి కింద పదిహేను వందల రూపాయలను బహుకరించనున్నట్లు తెలిపారు. మండల స్థాయిలో విజేతలుగా నిలిచిన జట్లకు ఫిబ్రవరి పది నుండి పదహారు వరకు డివిజన్ మరియు జిల్లా స్థాయిలో పోటీలు నిర్వహించడం జరుగుతుందని, డివిజన్ స్థాయిలో విజేతలకు ప్రథమ బహుమతి కింద పదివేల రూపాయలు, ద్వితీయ బహుమతి కింద ఐదు వేల రూపాయలు, తృతీయ బహుమతి కింద రెండు వేల ఐదు వందలు బహుకరించడం జరుగుతుందని తెలిపారు. జిల్లా స్థాయిలో ప్రథమ బహుమతి కింద ఇరవై ఐదు వేల రూపాయలు, ద్వితీయ బహుమతి కింద పదిహేను వేల రూపాయలు, తృతీయ బహుమతి కింద పదివేల రూపాయలను బహుకరించడం జరుగుతుందని జిల్లాకు చెందిన యువకులు ఉత్సాహంగా పోటీలలో పాల్గొనాలని కోరారు. ఈ కార్యక్రమంలో S B D S P Ramesh, Nalgonda D S P Sivaram Reddy, Miryalaguda D S P Rajasekhar Raju, Nalgonda two town C I రాఘవరావు తదితరులు పాల్గొన్నారు.